హలో అండి, welcome to our channel Sravani's lifestyle. ఇంకా మనకి ఈ వీడియో వచ్చేసి మేమైతే ఇంకా బెంగళూరుకి అయితే రిటర్న్ అయిపోతున్నాము. ఇంక ఇక్కడైతే మేమైతే రెడీ అయిపోయామన్నమాట. ఇంకా మా చెల్లి కానైతే సడన్గా ఇంకా మాతోటైతే వస్తుంది. ఇంకా చూసారు కదా, ఇంకా మా నాన్న అయితే ఇంక వెళ్ళేటప్పుడైతే మా బాబుకి అయితే మనీ అయితే ఇస్తూ ఉన్నాడు అనమాట. మా చెల్లికి కానీ ఇస్తూ ఉన్నాడు. చూసారు కదా, మా బాబుకి అయితే ఒక ఫైవ్ హండ్రెడ్ ఇచ్చాడు. మా చెల్లికి అయితే ఒక థౌజండ్ రూపీస్ ఇచ్చాడు అనమాట. నాకు వాసుకు టూ టూ పేపర్స్ ఇచ్చాడు, నాకు కానీ టూ పేపర్స్ ఇయ్యి అని చెప్పేసి అయితే ఇక్కడ అడిగి మరి ఇంకో ఫైవ్ హండ్రెడ్ అయితే ఇప్పించుకున్నాడు అనమాట. ఇంకా ఇంకా ఇక్కడ ఫస్ట్లో మా నాన్న చూసారు ఎంత దిగులుగా కూర్చొని ఉన్నాడు. ఇంకా అంతేనమాట. ఇంకా పేరెంట్స్ అంటే ఇంకా అలానే ఉంటారు కదా. ఇంకా చూసా కదా మా నాన్న ఫేస్ అయితే కొంచెం సాడ్గా ఉంది కదా. ఇంకా మా అమ్మ అయితే ఇంకా కళ్ళనీళ్ళు ఒకటే తక్కువ మా అమ్మకైతే. ఇంకా బయట అయితే ఇంకా ఇంకా వెళ్ళే ముందు అయితే ఇంకా ముగ్గు పెట్టేస్తారు కదా ఈవినింగ్ టైంలో. అలాగ బయట అయితే మా అమ్మ అయితే ఇంకా ముగ్గు పెట్టేసింది. తర్వాత ఫస్ట్ అయితే ఇంక మా చెల్లెల్ని ఇంకా మా బుడ్డోని అయితే వదిలిపెట్టాడు అనమాట రోడ్లోకి. ఇంకా నెక్స్ట్ నన్ను అయితే తీసుకొని వచ్చాడు. ఇంక ఇక్కడ ఏంటంటే నన్ను మా బాబు మా బాబుని అయితే ఇంకా బైక్లో డ్రాప్ చేస్తామని చెప్పాడు అనమాట మా అత్తమ్మ వాళ్ళ ఇంటికైతే. ఇంకా మా చెల్లి కానీ ఇంకా మాతోటే వచ్చింది. ఇంకా ముగ్గురు ఇంకా లగేజ్ ఇంకా మొత్తం అయితే ఇంకెంత అనుకున్నా ఇంకా బైక్ మీద అయితే కష్టమైపోతుంది కదా. ఇంక అందుకని చెప్పేసి మేమైతే బస్కైనా ఆటోకైనా వెళ్దామని చెప్పేసి అయితే ఇంకా స్టార్ట్ అవుతున్నాము. ఇంకా రోడ్లోకి అయితే మా నాన్న అయితే తీసుకొచ్చాడు అనమాట. అక్కడికి వచ్చిన తర్వాత అయితే పక్కనే ఒక షాప్ ఉంటే ఆ షాప్లోకి వెళ్ళి మా బాబు అయితే snacks కొనిపించుకొని వచ్చాడు. ఆల్రెడీ ఇంటి దగ్గర ఒక షాప్లో అయితే కొన్నాడు అనమాట. మళ్ళీ రోడ్లో అయితే ఒక షాప్ దగ్గర అయితే కొనిపించుకున్నాడు. ఇంకా అక్కడైతే గుడ్డలదన్న బస్సు అయితే వచ్చిందనమాట. ఇంకా అందులో అయితే ఎక్కేసి నేనే మా బుడ్డోడు మా చెల్లి అయితే ఇంకైతే వచ్చేసాము. ఇంకా బస్ దగ్గరికి అయితే ఇంకా మా హస్బెండ్ అయితే వచ్చాడనమాట. ఇంక నెక్స్ట్ ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత అయితే ఇంక మొత్తం అయితే ఆల్రెడీ అన్నీ packing చేసి పెట్టేశారు, వెజిటేబుల్స్ ఇంకా అవన్నీ snacks అవన్నీ అనమాట. ఇంక తర్వాత ఇక్కడ ఎదురింటికి వెళ్ళేసి ఇలాగైతే కరివేపాకు అయితే తీసుకొచ్చుకున్నాను అనమాట. ఇంకా అలానే ఇంకా ఆంటీ అయితే కొన్ని మునక్కాయలు అయితే ఇచ్చింది. ఇక్కడ ఖాళీగానే ఉన్నా కదా అని చెప్పేసి అయితే ఇక్కడైతే ఇలాగనమాట కరివేపాకు మొత్తం ఇలాగా అది ఆకులు ఒకటే తీసి సపరేట్గా అలా పెట్టుకుంటూ ఉన్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా మా వారైతే ఇంకా బయటకు వెళ్ళేసి ఆనియన్స్ కొంచెం అలా కొంచెం తీసుకొచ్చారనమాట. ఇంకా అవన్నీ అయితే ఇక్కడ అన్నీ packing అయిపోయింది. చూసా కదా ఎన్ని బ్యాగ్స్ ఉన్నాయో, three college bags, one luggage bag. అలానే ఇంక ఈసారి బియ్యం అవన్నీ ఎక్కువగానే తెచ్చుకుంటున్నాము. ఇంక ఇవి వచ్చేసి రేషన్ బియ్యం అనమాట. ఇంక రేషన్ బియ్యంలోనే ఇంకా ఆనియన్స్ అవన్నీ తీసుకొచ్చారు బయట నుంచి. అవన్నీ వేసేసి ఒక మూటలా కట్టేసి మీరు రెండు వచ్చేసి మామూలుగా మనం రైస్ వండుకుంటాం కదా ఆ బియ్యం అనమాట. ఇంక ఇవన్నీ అయితే మా వారు వినాయక చవితి త్రీ డేస్ అయిపోయిన తర్వాత అయితే కావాలికి వచ్చాడు. ఇంకా అప్పుడైతే ఇంకా ఒకేసారి ఇంకా కార్లో అయితే బియ్యం అయితే వేసి పంపించేశారనమాట మా అమ్మ వాళ్ళు అయితే. ఇంక మళ్ళీ మేము వెళ్ళేటప్పుడు కష్టమైపోతుంది కదా అందుకని చెప్పేసి ఇంకడైతే బస్ కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నాము. లెవెన్ ఫార్టీ ఫైవ్కి వచ్చిందనమాట బస్సు. ఇంకా అంతవరకు అయితే ఇంకా వెయిట్ చేస్తూ ఉన్నాము. ఇంకా లెవెన్ ఫార్టీ ఫైవ్ బస్సు వచ్చేసింది. ఇది వచ్చేసి ఇంక ఎర్లీ మార్నింగ్ మార్నింగ్ అనమాట బెంగళూరులో ఇది వచ్చేసి.
చూస్తే కదా మనకైతే ఫ్రూట్స్ అయితే ఇలాగా ఆటోస్లో పోసేసి హోల్సేల్కి అయితే ఇలాగైతే అమ్ముతూ ఉన్నారు. మేముండే ఏరియాలో అయితే ఇలాగైతే అమ్మరనమాట. చూసారు కదా ఎంత బాగా అమ్ముతూ ఉన్నారో హోల్సేల్గా అయితే. ఇంక ఇక్కడైతే నైట్ మొత్తం అయితే బస్సులో అయితే అస్సలు నిద్రలేదనమాట, బాగా చలి పుట్టేసింది. కానీ మేము చేసుకునేది అయితే నాన్ ఏసీ అనమాట. ఎంత విండోస్ క్లోజ్ చేసుకున్నా సరే బాగా చలి పుట్టేసింది అనమాట. ఇంకా మా దగ్గర బ్యాగ్ ఉంటే ఆ బ్యాగ్లో కానీ బట్టలు అయితే ఏం లేవు. ఇంక చూసా కదా మొత్తం చలి, అసలు పడుకోలేదు. మా బాబు మాత్రం మా ఇద్దరి మధ్యలో పనుకొని హ్యాపీగా పడుకున్నాడు. ఇంకా మార్నింగ్ లేవడంతో ఆకలి వేస్తుంది అని చెప్పేసి అడిగాడు. నైట్ ఫుడ్ తినమంటే అసలు తినలేదనమాట. ఇంకేవో చాక్లెట్స్ అవి ఇవి తిన్నాడు. ఇంకా ఇక్కడ ఈ క్యాన్ అయితే మా దగ్గర పెట్టుకున్నాం అనమాట. ఈ క్యాన్ నిండా అయితే మొత్తం స్నాక్సే ఉన్నాయి. ఇంకా పైన ఇలాగ మైసూర్ పాక్స్ ఉన్నాయి అనమాట. అదైతే ఒక తీసి ఇచ్చాను, కొంచెం తిన్నాడు. అందులోకే మా డ్రాపింగ్ పాయింట్ కూడా వచ్చేసింది. ఇంకా కొంచెం అలాగ తినేసాడు అనమాట. తర్వాత ఇక్కడైతే ఇంకా ఆటో ఏదో మాట్లాడుకొని అయితే ఇంక ఇంటికైతే వచ్చేసాము. ఒక త్రీ హండ్రెడ్ ఏమో తీసుకున్నారు, టూ ఫిఫ్టీ తీసుకున్నారు ఆటోకి. త్రీ హండ్రెడ్ అడిగాను కానీ మనం వాళ్ళు అడిగినంత ఎప్పుడు ఇయ్యం కదా. ఇంకా అలాగా టూ ఫిఫ్టీ అయితే ఇచ్చేసి ఇంక ఇంటికైతే వచ్చేసామన్నమాట. త్రీ హండ్రెడ్ అంటే మరీ ఎక్కువ అనిపించింది. ఇంకైతే ఇక టూ ఫిఫ్టీ ఇచ్చేసి అయితే ఇంటికైతే వచ్చేసాము.
ఇంకా నెక్స్ట్ అయితే ఫ్రెష్గా అవ్వలేదన్నమాట, జస్ట్ బ్రష్ చేసుకున్నాం అంతేను. ఇంకేమేమి తెచ్చుకున్నాం చూపిద్దామని చెప్పేసి అయితే ఇక్కడైతే కూర్చొని ఉన్నాము.
ఇంక ఇప్పుడైతే మీకైతే ఇంక ఊరి నుంచి అయితే ఏమేమి తెచ్చుకున్నానో చూపిస్తాను. చాలా items తెచ్చుకున్నాను అనమాట. ఇంకా చూసా కదా ఈ క్యాన్ నిండా అయితే మొత్తం స్నాక్సే. చాలా లగేజ్ అయిపోయింది ఈసారి మాత్రము. లగేజ్కి కానీ అయితే వాళ్ళు ఎంతో ఛార్జ్ చేశారనమాట. ఇంక ఈ ఫస్ట్ ఫస్ట్ వచ్చేసి మైసూర్ పాకు చూసారు కదా, వినాయక చవితి అప్పుడైతే చేసుకునింది అనమాట మా అత్తమ్మ. ఇంకా కొన్ని ఇలాగ జిప్లాక్ కవర్లు అయితే వేసేసి ఇచ్చింది. ఇంకా మా బుడ్డోడు తింటాడని చెప్పేసి అయితే చాలా బాగుంది స్వీట్ అయితే, చాలా మెత్తగా ఉందన్నమాట. ఇంకా నెక్స్ట్ ఈ కవర్లు అన్నీ వచ్చేసి స్వీట్స్ అనమాట. ఇంక వచ్చేసి జాంగిరీలు అలానే బాదుషాలు అనమాట. ఇంకా మా అమ్మ అయితే ఇవన్నీ ప్యాక్ చేశారు. మళ్ళీ ఇవన్నీ నలిగిపోతాయి కదా అని చెప్పేసి పైన ఇలా టిఫిన్లు అయితే పెట్టేసుకున్నాను. ఇంకో ఇంకో కవర్లో ఈ చిన్న కవర్లో వచ్చేసి సోంపు పకోడాలు అనమాట. ఇంక ఈ స్వీట్స్ అన్నీ అయితే మా అమ్మ అయితే ప్యాక్ చేసింది. ఇంకంటే మా అక్కకైతే షేర్ తీసుకొని వెళ్ళింది అనమాట మా అమ్మ అయితే. ఇంకా కొంచెం ఎక్కువగానే చేపించింది. ఇక్కడ అయితే ఒక టెన్ పీసెస్ అయితే వేసింది అనమాట. ఇంకా మా చెల్లి నేను అయితే ఇవన్నీ అయితే షేర్ చేసుకోవాలి స్వీట్స్ అవన్నీ అయితే. నెక్స్ట్ చూసారు కదా ఈ పెద్ద క్యాన్ నిండా అయితే ఇవి వచ్చేసి ఉప్పు చక్రాలు అనమాట. టేస్ట్ అయితే అద్దరిపోయాయి, అంత బాగున్నాయి టేస్ట్ అయితే. ఇంకా కింద అయితే ఇంకా మనకి మునుగులు అలానే బెల్లం చక్కలు అంటాం కదా, కొబ్బరి చెక్కలు అవన్నీ ఉన్నాయి అన్నమాట. ఇవి వచ్చేసి చూసారు కదా చక్రాలు, మా బాబు అయితే అడిగి మరీ చేయించుకున్నాడు అనమాట. ఊరికి వెళ్ళబోయే ముందే అనమాట ఫోన్ చేసి నాకు చక్రాలు కావాలి నాని అని చెప్పేసి అయితే అడిగాడు. ఇంకా మా బుడ్డోడి కోసం అయితే ఇలాగ చక్రాలు అవన్నీ అయితే ప్రిపేర్ చేశారనమాట. ఇంక ఇన్ని వెరైటీస్ చేయడానికి అయితే చాలా ఓపిక ఉండాలి కదా. ఇంకా చూసారు కదా మా బాబు అయితే ఇంకా నేను వీడియోలో అయితే ఇలాగ చూపిస్తూ ఉన్నాను మనోబూలు అని చెప్పేసి అయితే అవి చక్రాలు అని చెప్పేసి వచ్చి ఇవన్నీ అమ్మ టేస్ట్ చూస్తానని చెప్పేసి అయితే చూసా కదా, టేస్ట్ చూసేసి సూపర్ ఉన్నాయి అంటే అలాగ చెప్తూ ఉన్నాడు. ఇంక ఉప్పు చెక్కలు కానీ అయితే బాగా నచ్చేసాయి మా బాబుకి అయితే, బాగున్నాయి అనమాట టేస్ట్ గానైతే. ఇంక చూసే కదా కొబ్బరి చెక్కలు అనమాట.
నువ్వులు అన్నీ వేసేసి అయితే కొంచెం ఎండు కొబ్బరి అవి ఎక్కువ వేసేసి అయితే చేసింది. ఇవి కానీ బాగున్నాయి టేస్ట్ అయితే. ఈ క్యాన్ నిండా అయితే ఇంక మొత్తం snacks చూసారు కదా. ఇంక ఇవన్నీ అనమాట నేను తెచ్చుకునింది అయితే. ఇప్పుడు ఉప్పు చెక్కల టేస్ట్ అయితే చూస్తున్నాను, అసలు ఇంతవరకు టేస్ట్ చేయలేదన్నమాట. ఇంకా మేము వెళ్ళింది ఈవినింగ్ అయిపోయింది కదా, ఇంకా డైరెక్ట్ ఇవన్నీ అన్నీ అయితే సర్దేసుకొని వచ్చేసాం, టేస్ట్ చూడలేదు. ఇంక ఇప్పుడే అనమాట టేస్ట్ అయితే చూసాను, బాగుండింది. నెక్స్ట్ ఇది చూసారు కదా పసుపు అనమాట, హోమ్ మేడ్ పసుపు. పసుపు కొమ్మలు తీసుకొచ్చేసి ఎండబెట్టేసి అయితే మిక్సీకి వేసి ఇంట్లోనే ప్రిపేర్ చేస్తారనమాట. ఇంక ఇది ఇంకా ఈ పసుపు అయితే మనకి ఒక స్పూన్ వేసుకున్న అంత కలర్ రాదనమాట. మనకి అంత న్యాచురల్ అంటే అలానే ఉంటాయి కదా. మనకి అలానే బయట షాప్స్లో దొరికే అయితే కొంచెం వేయడంతో ఎక్కువ కలర్ వచ్చేస్తుంది, అదైతే మనకి హెల్త్కి అయితే అంత మంచిది కాదు. ఇంకా ఇంట్లో కొంచెం ఉంటే అదైతే ఇలా జిప్లాక్ కవర్లో వేసి ఇచ్చేసింది. నెక్స్ట్ కొంచెం కరివేపాకు తెచ్చుకున్నాను. అలానే ఇది వచ్చేసి మిక్చర్ అనమాట. ఇదైతే మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చుకున్నాను. వినాయక చవితి అప్పుడు ఉభయం ఇస్తారు కదా, అట్లా ఇచ్చినప్పుడు కొంచెం మిగిలింది. ఇంకా అదైతే ఇలా కవర్లో అయితే వేసి ఇచ్చింది అనమాట. ఇంకా మా చెల్లి నేనైతే అన్నీ కలిపి ప్యాక్ చేసేసుకున్నాను. తను కానీ హాస్టల్లో ఉంటుంది కదా, తనకు కొంచెం ఇచ్చేసి నేను కొంచెం అయితే ఉంచుకుంటున్నాను. నెక్స్ట్ చూసారు కదా కొబ్బరి కారం అనమాట, ఇలాగ జిప్లాక్లో వేసి ఇచ్చారు. జస్ట్ ఇలా జిప్లాక్ ఇలాగ ఓపెన్ చేస్తేనే స్మెల్ అయితే అద్దరిపోయింది, అంత బాగుంది. ఇంకా మా వారికి అయితే ఈ కారం ఉంటే చాలు, కొబ్బరి కారం సేల్ చేయాలంటే మా వారేనమాట. ఇంక ఇడ్లీలు పెట్టానంటే ఇంకా చట్నీ చేసినా వేసుకోరు, కొబ్బరి కారం వేసుకొని నెయ్యి వేసుకొని తినేస్తారు. టేస్ట్ అయితే చాలా బాగుంది. కొబ్బరి కారం అయితే స్మెల్ అయితే తీయడంతో అయితే చాలా బాగా వచ్చింది. ఇంకా ఈ జిప్లాక్లో కొబ్బరి కారం అయితే ఇంకా నాకు చాలా డేసే వచ్చేస్తుంది. ఫస్ట్లో వచ్చేటప్పుడు ఒక బాక్స్లో చేసి ఇచ్చారనమాట, ఎక్కువ డేస్లో వచ్చింది. ఇంక మళ్ళీ ఇప్పుడు వచ్చేటప్పుడు ఇలా జిప్లాక్ కవర్లో అయితే చేసి ఇచ్చారు. నెక్స్ట్ ఇక్కడ చూసారు కదా గోంగూర అనమాట. మనకైతే ఇంట్లో పండించిన గోంగూరే. ఇంకా మా అత్తమ్మ కొన్ని వెజిటేబుల్స్ అవన్నీ ఇంటి దగ్గర ఇలా పండిస్తూ ఉంటారు. ఇలాగైతే గోంగూర అయితే మంచిగా అయితే కాడలతో పాటు మంచిగా మొత్తం ఒలిచేసి ఇచ్చారనమాట. చూసా కదా మనకైతే ఎంత ఫ్రెష్గా ఉందో కదా. మనకైతే అసలు నేను వెళ్ళేసరికి అయితే మొత్తం ప్యాక్ చేశారనమాట. అసలు ఏమేమి వెజిటేబుల్స్ ఉన్నాయో కానీ నాకు కానీ అంత ఐడియా అయితే లేదు. ఇంకా అవన్నీ ఆల్రెడీ packing చేశారు. ఇంకా అన్నీ అయితే ఇలా బిగ్ షాపర్లో పెట్టుకొని అయితే తెచ్చే తెచ్చేసుకున్నాను. ఇంకా మీతో పాటు నేను కానీ ఇప్పుడైతే చూస్తూ ఉన్నాను. ఇంకా నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఇంకా కొన్ని ఆనియన్స్ ఇంకా అవన్నీ అయితే ఇంకా మా హస్బెండ్ బయటకు వెళ్ళినప్పుడే తీసుకొచ్చాడు. ఇంక ఇక్కడికి రావడంతో వెళ్ళి తెచ్చుకోవాలంటే కొంచెం ఆల్రెడీ ఇంట్లో లేవన్నమాట. ఇంకా రావడంతో తెచ్చుకోవాలంటే కొంచెం కష్టమైపోతుంది అని చెప్పేసి వన్ కే టూ కేజీస్ ఏమో తీసుకొచ్చుంటున్నారు. నాకు కూడా సరిగ్గా తెలియదు ఎంత తీసుకొచ్చారు. ఇంకా అవన్నీ అయితే ఇలాగైతే చూపిస్తూ ఉన్నాను. నెక్స్ట్ ఇవి వచ్చేసి బీరకాయలు అనమాట. జస్ట్ ఇలా పైన నుంచే చూశాను కానీ ఏమేమి వెజిటేబుల్స్ ఉన్నాయి కానీ ఓపెన్ చేసి కానీ అసలు చూడలేదు, ఇంక ఇప్పుడే చూస్తున్నాను. బీరకాయలు కానీ చాలా ఫ్రెష్గా ఉన్నాయి. నెక్స్ట్ ఇవి వచ్చేసి వడియాలన్నమాట. చాలా వెరైటీగా ఉంటాయి చూడండి వడియాలు అయితే. మా అమ్మ వాళ్ళ సైడ్ అయితే ఇలా పెద్ద పెద్ద వడియాలు అయితే పెట్టుకుంటారు. ఇంకా మొత్తం అయితే ఇలా ఆయిల్ ప్యాకెట్స్ ఏమన్నా ఉంటాయి కదా, అందులో పోసి ఎక్కువ జీలకర్ర వేసేసి ఇలా చిన్న చిన్నవి అనమాట చిప్స్ లాగైతే పెడతారు, చిన్న చిన్నవి.
ఇంకా నెక్స్ట్ ఇవైతే చూసారు కదా టమాటోస్, అలానే కాకరకాయలు. నేనైతే కాకరకాయ కర్రీ అయితే ఎప్పుడూ ప్రిపేర్ చేయలేదన్నమాట, వద్దని చెప్పేసి అన్నాను. కానీ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలని చెప్పేసి అయితే చెప్పారనమాట. ఇంక సరే ట్రై చేద్దామని చెప్పేసి అయితే ఇంక తెచ్చేసుకున్నాను కాకరకాయలు కూడా అయితే. ఇంకా ఇంట్లో అయితే ఇంకా కొంచెం మ్యాంగోస్ ఉన్నాయి, అవి అయితే వేశారు కర్రీస్లోకి వేసుకుంటాను మ్యాంగోస్ అవి. ఇంక ఇవి వచ్చేసి మునక్కాయలు అనమాట. అన్నీ అయితే ఇలాగా పీస్ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి అయితే కవర్లో పెట్టి ఉంచారు. ఇంకా చూసారు కదా ఎన్ని snacks అయితే తీసు తీసుకొచ్చుకున్నాను ఈసారి అయితే. ప్రతిసారి అయితే ఇంక వేయ కోట అయితే ఊరి నుంచి అయితే ఇలాగ వస్తూనే ఉంటాయి. నెక్స్ట్ ఇవి వచ్చేసి మన చెట్టుకే కాసాయి అనమాట, పచ్చి అరటికాయలు, కూర అరటికాయలు అంటారు కదా అవి అనమాట. ఇవిగానైతే మన చెట్టు ఏను. అలానే ఇంకా వంకాయలు అవన్నీ కానీ అయితే వేశారు. ఇంకా అన్నీ ఇంట్లో పండించినయే. ఇంకా గోంగూర, పచ్చి అరటికాయలు, అలానే మనకు వచ్చేసి వంకాయలు ఉంటాయి కదా అవన్నమాట. ఇంకా అన్నీ ఇంట్లో ఏనంట, నాకు కానీ తెలియదు, మా వారు చెప్తే వింటున్నాను. చూసారు కదా ఇంక ఎన్ని ఎంత packing అయితే వచ్చిందో. ఇంక చూసారు కదా పచ్చిమిరపకాయలు అయితే పైన మనకి కాడలు ఉంటాయి కదా అవన్నీ అయితే తీసేసి ఇలా నీట్గా పెట్టించారనమాట packing చేసేసి అయితే. పైన మనకి తొడియాలు ఉన్నాయంటే అవి పాడవడానికి అయితే ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి, తొందరగా పాడైపోతాయి. ఇలా పైన తీసేసి అయితే ఇచ్చారనమాట. ఇంక ఇవన్నమాట నేను తెచ్చుకునేది అయితే. ఇంకా లాస్ట్ ఇవి వచ్చేసి రైసు, ఇంకా ఒక గ్రీన్ కలర్ బ్యాగ్ ఉంది కదా అదైతే రేషన్ బియ్యం అనమాట. ఇంకా దోశకి వాటిలో వేసుకోవడానికి అయితే తీసుకొచ్చుకున్నాను. నెక్స్ట్ ఈ టూ బ్యాగ్స్ అయితే రైసు. ఇంకా మా అమ్మమ్మ వాళ్ళు అయితే ఇంటి దగ్గర అయితే ఒకటే పెద్ద బ్యాగ్ అయితే తీసుకొచ్చారు. ఇంకా మా అత్తమ్మ అయితే ఇంక వీటిల్లో అయితే కరివేపాకు సారీ ఇది వేపాకు ఉంటుంది కదా అదైతే మొత్తం ఇలా మిక్స్ చేసేసి ఇలా టూ బ్యాగ్స్ కింద అయితే తీసి పెట్టారనమాట. ఇంకా మాకైతే ఇలా పైకి తెచ్చుకోవాలంటే కష్టం కదా, ఇలాగా మంచిగా అయితే వేపాకు వేసి మిక్స్ చేసేసి ఇలా టూ బ్యాగ్స్కి అయితే వేసి మంచిగా అయితే కట్టేసి ఇచ్చారనమాట. ఇంతే అనమాట ఈ వ్లాగ్ అయితే. ఈ వ్లాగ్ కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. Bye bye.